UPI ఇప్పుడు మన డైలీ లైఫ్ లో భాగమైపోయింది. పేమెంట్స్ చేసేటప్పుడు ఈ యూపీఐకే మనం ప్రాధాన్యం ఇస్తాం. మరి ఇందులో యూపీఐ సర్కిల్ ఫీచర్ గురించి మీకు తెలుసా? ఈ ఫీచర్ ద్వారా మీ ఐడితో మీ స్నేహితులు లేదా కుటుంబ సభ్యులు కూడా పేమెంట్స్ చేసుకోవచ్చు. మరి BHIM app లో ఈ ఫీచర్ ఎలా వాడుకోవాలి? ఫోన్ పే, గూగుల్ పేలో కూడా ఈ ఫీచర్ ఉందా? అకౌంట్ హోల్డర్ లేదా ప్రైమరీ యూజర్ కు చెందిన యూపీఐని ఇతరులు కూడా తమ పేమెంట్స్ కు వాడుకునేలా తెచ్చిన ఫీచరే ఈ యూపీఐ సర్కిల్. ఒకరి అకౌంట్ ను మాక్సిమం 5గురు వాడుకోవచ్చు. ఈ ఫీచర్ ఎనేబుల్ కావాలంటే మీ ఫోన్లో BHIM app 4.0.2 version ఉండాలి. ఇందులో మీకు యూపీఐ సర్కిల్ ఆప్షన్ కనిపిస్తుంది. అది సెలెక్ట్ చేసి అందులో ఉండే add secondary user option tap చేయాలి. అప్పుడు మీ యూపీఐ ఐడి ఎంటర్ చేయడం లేదా QR code scan చేయాలి. అప్పుడు మీకు spend with limits, approve every payment అనే రెండు ఆప్షన్స్ కనిపిస్తాయి. వీటినే ఫుల్ డెలిగేషన్, పార్షియల్ డెలిగేషన్ అంటారు. ఫస్ట్ ఆప్షన్ ఎంచుకుంటే మీరు ఒక మంత్లీ లిమిట్ తీసుకోవచ్చు. గరిష్టంగా నెలకు 15,000 వరకు ఆ సెకండరీ యూజర్ ప్రైమరీ అకౌంట్ నుంచి వాడుకోవచ్చు. ఓ ట్రాన్సాక్షన్ లో మాక్సిమం 5,000 వరకు పేమెంట్ చేయొచ్చు. ఇక ఇది కాక రెండో ఆప్షన్ ఉంది. ఇక పార్షియల్ డెలిగేషన్ లో సెకండరీ యూజర్ ట్రాన్సాక్షన్ చేసిన ప్రతిసారి ప్రైమరీ అకౌంట్ హోల్డర్ కు నోటిఫికేషన్ వెళ్తుంది. అతను తన యూపీఐ పిన్ కొట్టి అప్రూవ్ చేస్తేనే పేమెంట్ అవుతుంది. గూగుల్ పే, ఫోన్ పే లోను ఈ ఫీచర్ అందుబాటులో ఉంది. గూగుల్ పేలో యాప్ ఓపెన్ చేయగానే టాప్ రైట్ లో ఉన్న మీ అకౌంట్ ప్రొఫైల్ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు కిందకు స్క్రోల్ చేస్తే మీకు యూపీఐ సర్కిల్ ఆప్షన్ కనిపిస్తుంది. ఇక ఫోన్ పేలోను మీకు మేనేజ్ పేమెంట్ సెక్షన్ దగ్గర యూపీఐ సర్కిల్ ఆప్షన్ ఉంటుంది.